అందరికీ నమస్కారం అండి. గత వారం రోజులుగా, ఇంకా మారితే గత రెండు నెలలుగా మనం ప్రతిరోజు పేపర్ చూడంగానే సిట్టు పలానా వాళ్ళని దాన్ని అరెస్ట్ చేసింది, వాళ్ళు జైలుకి వెళ్ళారు, వీళ్ళకి వచ్చారు, కోట్ల కొద్దీ డబ్బులు పట్టుబడుతున్నాయి. వీడియోలో మనం కొన్ని వందల కోట్ల రూపాయలని మనం చూస్తున్నాం. ఎప్పుడు మనం మన మామూలు వాళ్ళకి ప ఒకటి పక్కన ఎన్ని సున్నాలు పెడితే కోటి రూపాయలు అవుతుందో కూడా తెలియని మనలాంటి వాళ్ళకి కొన్ని కోట్ల డబ్బుల రూపాయలు చూస్తున్నాం. సో మొత్తం రాష్ట్రంలోని డిస్టిలరీస్ అన్నీ లీజ్ చేసుకొని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏ ఏ విధంగా ఒక లిక్కర్ స్కామ్ అనేది ఉందో చూస్తున్నాం. నేను ఇవాళ దాని గురించి మాట్లాడబోవట్లేదు, అది అందరూ చూస్తూనే ఉన్నాం, మనం అందరం చూస్తున్నాం. కానీ ఈ ఐదు సంవత్సరాల లిక్కర్ స్కామ్ కావచ్చు, ఆరోగ్యంతో ఆటలాడుకున్న దాన్ని ఏమంటారు విధం కావచ్చు, లేదా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకున్న ముఖ్యమంత్రిగా జగన్ నిలిచిపోయే చరిత్ర సృష్టించిన విధం కావచ్చు, ఇవన్నిటినీ పక్కన పెడితే అసలు ఈ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ కొత్త పాలసీని ఏ విధంగా తెచ్చింది? అసలు ఆరోగ్య ఆరోగ్యపరంగా మన్ లిక్కర్ తాగితే ఆరోగ్యం చెడిపోతున్నది ప్రతి ఒక్కరిదే, దాన్ని ఎవరు కాదంటమే లేదు. కానీ దాన్ని ఒక మోతాదుకు మించకుండా కొంత నాణ్యమైన లిక్కర్ తీసుకుంటే కొంతవరకు ఏదో పొద్దున్న నుంచి పనిచేయవచ్చు, కొంత స్వాంతన పొందుతారు అనే అది కూడా తప్పే కావచ్చు. సో ఈ ఈ దీంట్లో మనం సక్సెస్ గవర్నమెంట్స్ లిక్కర్ని కండక్ట్ చేస్తూ వస్తున్నాయి. కానీ రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఇరవై నాలుగులో ఏమైందంటే దీన్ని కేవలం గవర్నమెంట్ కోసమే, గవర్నమెంట్ ఆదాయం కోసమే కాదు, వ్యక్తిగతంగా జగన్ అన్ జగన్మోహన్ రెడ్డి గారు అనుకో వాళ్ళ పార్టీలో ఉన్న వివిధ వ్యక్తులు వాళ్ళు దీన్ని ఒక మామూలు ఆదాయ వనరు కాదు, దీంట్లో కోట్లు కోట్లు సంపాదించిన, కోట్లు కాదు వందల కోట్లు వేల కోట్లు సంపాదించడం ఎలా అని ఒక పిహెచ్డీ చేయొచ్చు. సరే, అది మనం రోజు చూస్తున్నాం, ఎట్లా ఏ విధంగా సంపాదిస్తున్నారు, అది కోర్టులో ఉంది. ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడితే కూడా it will become sub judice. So కోర్టులో ఉంది, కోర్టు దాన్ని తెలుస్తుంది. కోర్టు నిజంగా సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, చాలా నిర్దిష్టంగా చాలా దాన్ని ఏమంటారు పకడ్బందీగా ఈ కేసుని చూస్తున్నారు కాబట్టి మనకు ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఖచ్చితంగా ఈ ఆరోగ్యం అనేది దీంతో ఆటలాడుకున్న వాళ్ళు దానికి తగిన పనిష్మెంట్ అనుభవించిన ఖాయం. ఆ విషయం పక్కన పెడితే మనం సంవత్సరంగా టీడీపీ గవర్నమెంట్ ఇచ్చింది కదా, మీరేం చేశారు అన్న అన్న ప్రశ్నకు ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు కొన్ని వేల మంది చనిపోయిన దాన్ని ఏమంటారు నేపథ్యంలో, కొన్ని వేల మంది ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్న నేపథ్యంలో ప్రఖ్యాత ల్యాబ్స్, ప్రఖ్యాత దాని పరిశోధనా సంస్థలు ఈ వీళ్ళు తెచ్చిన మందు బాటిల్లో, మందు ఏమంటారు వాళ్ళ యొక్క బ్రాండ్లో ఏమేమి హానికరమైన మందులు ఉన్నాయి అని చెప్పిన నేపథ్యంలో మేము వచ్చిన తర్వాత కొత్త పాలసీ ఏంటి, అసలు వాళ్ళు ఏం చేశారు ఆరోగ్యపరంగా దాన్ని హానికరం, మనం ఏ విధంగా దాన్ని మార్చడానికి ప్రయత్నించాము, ఏ విధంగా హానికరమైన హానికరం కాని మందు ఏ విధంగా ఇప్పుడు లభ్యమవుతుంది, ఆరోగ్యాలు కనీసం కొంతన్నా కుదుటపడ్డాయి అని చెప్పుకోగల స్టేజ్కి వచ్చాము మనం అని. ఇది చెప్పే ముందు మన రాష్ట్రం కాదు, పక్క ఉన్న కర్ణాటక రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రం యొక్క ఎక్సైజ్ కమిషనర్, ఐఏఎస్ ఆఫీసర్ అయిన ఎక్సైజ్ కమిషనరు కోలార్ జిల్లా, అంటే చిత్తూరు పక్క ఉన్న కోలార్ జిల్లాలో ఆయన మొన్న పర్యటిస్తూ, వెంకటేష్ ఆయన పేరు, ఆయన ఆయన ఏమన్నారంటే, one of the reasons for the drop in revenue collection from liquor sales in the district is due to the liquor policy in new liquor policy in neighbouring state of Andhra Pradesh అన్నారు. ఇది కర్ణాటకలో లిక్కర్ సేల్స్ తగ్గిపోయాయంట. కర్ణాటకలో లిక్కర్ సేల్స్ తగ్గిపోతే మనకేం సంబంధం అంటే, దానికి ఆ రాష్ట్ర ఎక్సైజ్ కమిషనర్ వెంకటేష్ గారు చెప్పిన కారణం ఏమంటే, పక్క రాష్ట్రంలోని మం పక్క రాష్ట్రంలో, ఇది మేము చెప్పింది కాదు, ఇది కర్ణాటక లిక్కర్ కమిషనర్ వెంకటేష్ గారు చెప్పింది, పక్క రాష్ట్రంలో అత్యంత అద్భుతమైన మంచి లిక్కర్ పాలసీ తెచ్చేందువలన నాణ్యమైన ఇది లిక్కర్ చాలా చీప్ ధరకే దొరుకుతున్నందున కర్ణాటకలో మా సేల్స్ తగ్గిపోయాయి అని. అదే కాదు, Telangana పత్రికల్లో పలు కథనాలు వచ్చాయి. ఏమని, ఏపీలో ప్రీమియం లిక్కర్ బాండ్స్ అందుబాటులో లేక అధిక ధరలకు మద్యం కొనలేక Telangana సరిహద్దు జిల్లాల్లో మద్యం కొనేవాళ్ళు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో, ఇది కూడా నేను చెప్పింది కాదు, Telangana పత్రికల్లో వచ్చింది, గూగుల్ చేస్తే ఎవరికైనా కనిపిస్తుంది. సో ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో అక్కడే తక్కువ రేటుతో తక్కువ మద్యం దొరుకుతోంది అని. ఇక్కడ మేము మద్యాన్ని ప్రోత్సహించాలి అన్న విషయం కానే కాదు, కాకపోతే ఉన్న విషయాన్ని ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో చెప్పడమే. మన అటుపక్క ఉన్న కర్ణాటక, ఇటుపక్క ఉన్న Telangana, ఈ రెండు ఇంక్లూడింగ్ తమిళనాడు, ఈ మూడు స్టేట్లో లిక్కర్ సేల్స్ తగ్గాయి. నిజానికి మన స్టేట్లో లిక్కర్ సేల్స్ కూడా ఈ సంవత్సరం పెరిగాయి, ఆ మాట కూడా మనం ఒప్పుకోవాలి. గత సంవత్సరం మూడు నెలలతో పోలిస్తే ఈ సంవత్సరం మూడు నెలల్లో పది పర్సెంట్ ఆదాయం, పది శాతం లిక్కర్ సేల్స్ పెరిగింది. వాళ్ళ దగ్గర తగ్గాయి. వాళ్ళ దగ్గర ఎందుకు తగ్గాయంటే వాళ్ళు చెప్పే కారణాలు అంటే ఆంధ్ర యొక్క పాలసీ చాలా బాగుంది. సరే, ఇప్పుడు ఆంధ్ర పాలసీ ఇంత బాగున్నప్పుడు మరి ఇంతకుముందు, ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పాను ఏమని, లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ పది శాతం లిక్కర్ సేల్స్ తగ్గింది, దాన్ని ఏమంటే పెరిగింది. మరి లాస్ట్ టైం ఎందుకు తక్కువ వచ్చింది? లాస్ట్ టైం ఎందుకు అసలు ఇక్కడి నుంచి పక్క రాష్ట్రాలకు పోయి కొనేవాళ్ళు ఎందుకు కొన్నారు? ఆరోగ్యాలు ఎందుకు చెడిపోయినాయి?
ఎందుకు అంటే మద్యపానం అమ్ నిషేధాన్ని బాగా వినండి, మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తానని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా గాంధీ జయంతి నాడే, ఆయనకి ఎంత మంచి డేట్ డేట్ దొరికిందో కూడా, గాంధీ జయంతి నాడే అక్టోబర్ రెండో తేదీని ఆయన కొత్త మద్యం పాలసీతో రాష్ట్రంలోని డిస్టిలరీస్ అన్నీ మావే, ఆదాన్ డిస్టిలరీస్ అని ఇంకో పెట్టి ఈ డిస్టిలరీకి ఏ పార్టీ వాళ్ళైనా సరే, టీడీపీ, కాంగ్రెస్, వైసీపీ, ఇంకోరు ఇంకోరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలామంది వాళ్ళే ఉన్నారు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళే, వాళ్ళందరి దగ్గర డిస్టిలరీస్ని వీళ్ళు సొంతానికి తీసుకునేశారు, అంటే లీజ్ తీసుకునేశారు. లీజ్ తీసుకునేసి మొత్తం వీళ్ళు చెప్పిన, ఇంతకుముందు ప్రముఖ బ్రాండ్లకి వాళ్ళు జాబ్ వర్క్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఏం అప్పుడు ఏం చేశారంటే మేము చెప్పిన బ్రాండ్లనే, మేము చెప్పిన క్వాలిటీలోనే, మేము చెప్పిన తక్కువ నాణ్యత, because నాణ్యత కావాలంటే డబ్బులు ఎక్కువ పెట్టాలి, వద్దు అవసరం లేదు, తక్కువ నాణ్యతతో మందు తయారు చేయండి, మేము చెప్పిన రేటుకే మీరు మాకు సప్లై చేయండి అన్నారు. సో దానికోసం ఏం చేశారు, డిస్టిలరీస్ మొత్తం లీజ్ తీసుకున్నారు. షాపులు ఎన్ని షాపులు అయితే Andhra Padesh లో ఉన్నాయో దాదాపు అప్పట్లో నాలుగు వేలు ఎంత ఉండేవి, నాలుగు వేల షాపుల్ని గవర్నమెంటే చూస్తుంది అని చెప్పి దాంట్లో పనిచేయడానికి వైసీపీ కార్యకర్తలను పెట్టారు. సో అమ్మకాలు వాళ్ళే చేస్తారు, తయారీ వాళ్ళే చేస్తారు, డిస్టిలరీస్ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. దాన్ని ఆర్డరింగ్ చేయాల్సిన సాఫ్ట్వేర్ ఏ ఏ బ్రాండ్కి ఎంతెంత ఇవ్వాలి, ఫలానా దాన్ని ఏమంటారు పక్క రాష్ట్రాల్లో ముంబై, ఢిల్లీ, చెన్నై, ఇట్లా బెంగళూరు ఇట్లాంటి దీంట్లో ఉన్న ప్రముఖ కంపెనీల యొక్క మద్యం బ్రాండ్లు ఆర్డర్ చేయడానికి టీడీపీ గవర్నమెంటు మాన్యువల్ అంటే హ్యూమన్ సంబంధం లేకుండా, మనిషి సంబంధం లేకుండా ఎక్కడ తక్కువ వస్తే ఆటోమేటిక్గా దాన్ని ఆ యొక్క బ్రాండ్కి ఆర్డర్ ఇచ్చేట్టుగా సీటెల్ సాఫ్ట్వేర్ అని ఒకటి పెట్టింది. ముందు రాగానే ఆ సీటెల్ సాఫ్ట్వేర్ని పక్కన పెట్టేసి ఆర్డరింగ్ చేయని పంపించారు. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే ఏ విధంగా వాళ్ళు వాళ్ళ యొక్క డిస్టిల్లరీలో వాళ్ళ చేత తయారు చేయబోయిన మందుల్ని గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్ షాపుల్లో వాళ్ళ వైసీపీ కార్యకర్తల చేత అమ్మించడానికి ప్రయత్నించారు, అమ్మించారు కూడా. ఇంకా ఒక్క మాట చెప్పాలంటే దీంట్లో మన దాన్ని గూగుల్ పేలు, పేటిఎంలు, ఫోన్పేలు ఇవేవి తీసుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు అన్నీ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు, అప్పుడు ఎందుకు తీసుకోవట్లేదంటే రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు నేను బటన్ నొక్కి ఇచ్చాను అని బస్తాలు జగన్మోహన్ రెడ్డి చెప్తుంటారు కదా. రెండు లక్షల డెబ్బై రెండు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు లేదా విషయం దాన్ని పక్కన పెడదాం. ఆయన చాలాసార్లు చెప్తుంటారు కదా. మరి రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలని బటన్ నొక్కి ఇచ్చినప్పుడు లక్ష ఒక్క వేల కోట్ల రూపాయలు మద్యం ఆదాయం కేవలం క్యాష్ ఇవ్వాలంట, క్యాష్, హార్డ్ క్యాష్ ఇవ్వాలంట, ఇంకేమీ ఇవ్వకూడదంట.
సో ఈ విధంగా సో ఈ విధంగా హార్డ్ క్యాష్ ఇవ్వాలి. ఎందుకంటే మనం కానీ యూపీఐ ద్వారానో, మీన్ యూపీఐ ద్వారానో, లేకపోతే ఈ గూగుల్ పే కానీ క్రెడిట్ కార్డు కానీ వస్తే అవంతా గవర్నమెంట్ లెక్కల్లో వస్తాయి. అందుకని తెలిసిపోతుంది ఎంత డబ్బులు వచ్చాయి. సో ఏ గవర్నమెంట్ రికార్డుల్లో మనం డబ్బులు ఇచ్చాము అనుకోవద్దు. సరే, రాగానే అసలు జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే ఎకాఎకిన అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో తెలుగుదేశం గవర్నమెంట్ ఉంచిన రేట్లను ఎకాఎకిగా రెండు వందల శాతం పెంచారు. దానికి ఆయన చెప్పింది ఏంటంటే రెండు వందల శాతం కానీ రేట్లు పెంచితే ఇంక నుంచి మద్యం ముట్టుకోరు, తాగరు అని. అది ఏమి ఐడియాలజీనో మాకు అర్థం కాల. సరే, సో రేట్లు పెంచారు. రేట్లు పెంచి దాన్ని తయారీ ఖర్చును తగ్గించారు. ఏమని, మన డిస్టిల్ రే అంతంత నాణ్యమైన ఏ అవసరం లేదు, మామూలు చీప్ లిక్కర్ తయారు చేసి దానికి ఒక బ్రాండ్ పెట్టి ఒక పేరు పెట్టి ఇచ్చేయండి అన్నారు. మరి పేర్లు ఎట్లా అన్నారు? ఏముంది పేర్లు, బ్రహ్మాండమైన పేర్లు పెట్టినారు. ఒక్కటి త్రిబుల్ ఎక్స్ అన్న అన్నారు, త్రిబుల్ ఆర్ అన్నారు, ప్రెసిడెంట్ మెడల్ అన్నారు, ఇష్టం వచ్చిన పేర్లు పెట్టారు. ఇష్టం వచ్చిన ఈ వీళ్ళు కూడా ఏదో ఇదేదో కొత్త బ్రాండ్లు కదా అని పాపం అందరు తాగారు. ఏమయ్యారు? కిడ్నీలు చెడిపోయాయి, లివర్లు చెడిపోయినాయి. కొన్ని వందల మంది వేల మంది ఈ ఆరోగ్య కారణాల వల్ల జీవితాల్ని నాశనం చేసుకున్నారు. ప్రజల రక్త మాంసాలతో వ్యాపారం చేసిన వ్యక్తి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలో నిలిచిపోతారు. సామాన్యుడు మద్యం కొనుగోలు చేయలేక నాటు సారా, గంజాయి, ఈ గంజాయి స్టార్ట్ అయింది. సో ఎప్పుడైతే దీనికి ఎక్కువ ఇదైపోయిందో అందుకని గంజాయిని ప్రోత్సహించడం ప్రారంభించారు. గంజాయి కూడా దాన్ని ఏమంటారు కంటిన్యూ అయింది. సో మత్తు పదార్థ మత్తు పదార్థాలకు బానిసై గంజాయి లాంటి పదార్థాలకు దాదాపు పదిహేను వందల మంది ఆత్మహత్య చేసుకున్నారు. దేశంలో ఎక్కడైనా కానీ మద్యంలో ఆల్కహాల్ ఉంటుంది, C two H five O H అంటారు అన్నమాట, ఇథైల్ ఆల్కహాల్ అంటారు, ఉంటుంది. కానీ జే బ్రాండ్స్ అప్పట్లో తయారైన జే బ్రాండ్స్లో మాత్రం పైరోగలాల్, డైథైల్ థాలేట్, ఐసోపులెరిక్ వంటి యాసిడ్ పదార్థాలు హానికర దాన్ని ఉన్న పదార్థాలు ఉన్నాయి. మేము అప్పుడే ఆ టూ థౌజండ్ ట్వంటీ టూ ఆ ప్రాంతంలోనే అప్పుడున్న మేజర్ బ్రాండ్స్ని ల్యాబ్లో ఇచ్చి ఇచ్చాం. బాబు అసలు దీంట్లో ఏముంది చూడండి రా బాబు అని. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నారు, మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇచ్చాం అనుకుంటాను. ఓల్డ్ టైమర్ డీలక్స్ విస్కీ అంట, దీంట్లో బెంజోక్వినైన్ అనే ఒక హానికర పదార్థం ఉంటుందంట. ఇది మీ యొక్క రెస్పిరేషన్ని పూర్తిగా దెబ్బతీసేసి ఇన్హలేషన్ని స్టాప్ చేస్తుందంట. వోల్కెనిన్ అనే ఉంటుందంట, దీంట్లో సైనైడ్ లాంటి ఇంటాక్సికేషన్ వస్తుందంట. Headache, stomach pains, diarrhoea, mental confusion, దాన్ని కన్వర్షన్స్, దాన్ని ఫిట్స్ లాంటివి వస్తాయంట. ఇట్లా స్కాప్ స్కాపోరిన్, డైమిథైల్ ఆక్సిసినమిక్ యాసిడ్, సెలబ్రిటీ అనే ఒక బ్రాందీ ఉందంట. దానిలో పైరోగలాల్, అది ఒట్టిగా కానీ తీసుకుంటే అది అక్యూట్ దాన్ని టాక్సిటీ అంట, అది విష పదార్థం అంట.
స్కిన్కి పడితే దాని స్కిన్ ఇష్యూస్ వస్తాయంట, జెనెటిక్ డిఫెక్ట్స్. ఇట్లా ఈ సెలబ్రిటీ అని ముందు ఎవరు తాగారో అప్పట్లో గ్యారంటీ తాగే ఉంటారు, సెలబ్రిటీ బ్యాంది, దీనికి జెనెటిక్ దీన్ని ఏమో డిఫెక్ట్స్ వస్తాయంట. అట్లాగే రాయల్ సింహ విస్కీ, ఇట్లా ఒక్కొక్క దీనికి ఒకటి ఇచ్చాను, గ్రీన్ చాయిస్, ఒక్కో దాంట్లో ఇన్ని ఇన్ని హానికర పదార్థాలు, చాంపియన్ స్పెషల్ విస్కీ, ఇంకోటి ఇంకోటి ఏదో ఉందని ఇట్లా. సో ఈ టైప్లో ప్రతి మందులో మేము దాదాపు ఎనిమిది శాంపుల్ ఇచ్చి తయారు చేసాం. అది కానీ తాగితే ఎంత ఘోరం అవుతుంది అని ఆ రోజు చెప్పాము. కానీ వింటే కదా, డబ్బులు కోట్లు కోట్లు రోజు కోటి రూపాయల వంతున చేతిలో దాన్ని పడిపోతున్నప్పుడు ఆయన వినే పరిస్థితులు లేడు. దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ కేవలం కమిషన్లు మాత్రమే. దీనిపైన ఇంకా చూస్తుంటే దాదాపు ఇది కేవలం ఒక్కొక్కరికి వచ్చిన కమిషన్లు మాత్రమే ఇప్పుడు సిట్టు చూస్తుండేది. ఇది ఇంకా లోతుకు పోతే ఎక్కడ పోయి తేలుతుందో, ఎవరెవరి దగ్గర ఉన్నారో, ఎవరు దీని బిగ్ బాస్లో, ఎవరెవరు అసలు దీన్ని తయారు చేశారో, ప్రజల ఆరోగ్యంతో ఎందుకు ఇట్లా దాన్ని ఆడుకున్నారు. జగన్ గారి liquor scam is the biggest scam in the history of the country. దేశంలోనే ఇంత పెద్ద ఎత్తున ఢిల్లీలో మనం అప్పుడు ఆయన కేజ్రీవాల్ని, వాళ్ళ ముఖ్యమంత్రి కే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని, ఉప ముఖ్యమంత్రి సిసోడియాను, మన టీఆర్ఎస్ నాయకురాలు కవితను, వీళ్ళందరినీ అరెస్ట్ చేసిన liquor scam, Delhi liquor scam కేవలం నూరు నూ నూట యాభై కోట్లు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న స్కామ్ సిట్టు సిట్టు ఇచ్చిన ఏమంటారు ఛార్జ్షీట్ ప్రకారమే కనీస పక్షంలో మూడు వేల ఐదు వందల కోట్లు ఉంటుంది. మూడు వేల ఐదు ఐదు వందల కోట్లు అవినీతి, అక్రమం, సంపాదన, నోట్లు ఇవన్నీ పక్కన పెడితే ఆరోగ్యం ఎంత దెబ్బతింది? ఎందుకు ప్రజల ఆరోగ్యంతో ఈ లెవెల్లో ఆడుకున్నారు? ఒక ఒక ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీగా మనకు ఎందుకు ఆ మాత్రం రెస్పాన్సిబిలిటీ వైసీపీ పార్టీకి లేకపోయింది? ప్రతి ఒక్కరికి తెలుసు ఆ రోజు వస్తున్న మందు, ఆ రోజు వస్తున్న లిక్కర్ క్వాలిటీ అత్యంత అసహ్యకరం, అత్యంత దారుణం, అత్యంత హానికరం అని ప్రతి ఒక్కరు తెలుసు. కానీ అది తెలిసినా కూడా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆపుండాలి కదా. రే ఇది తప్పురా, ఇలా మనం చేయకూడదు, ప్రజల ఆరోగ్యంతో మనం ఆటలాడుకోకూడదు అని ఎందుకు వాళ్ళ పార్టీ వాళ్ళకి కానీ అన్ని అన్ని డిస్టిలరీస్ని, నాకు అర్థం కాదు, ప్రైవేట్ డిస్టిలరీస్ ఏమి ఉండకూడదు అంట, మొత్తం డిస్టిలరీస్ వీళ్ళే లీజ్ తీసుకున్నారు. ఇది ఇది ఎక్కడ న్యాయం? లీజ్ తీసుకునేది వీళ్ళే, తయారు చేసేది వీళ్ళే, సాఫ్ట్వేర్ తీసేసి ఆర్డరింగ్ ఇచ్చేది వీళ్ళే, అమ్మిచ్చేది వీళ్ళే, గోతాలతో నోట్లు తీసుకుపోయేది వీళ్ళే. చివరికి ప్రజలు మాత్రం ఆరోగ్య పరిస్థితి లేకుండా చస్తున్నారు. ఇలా ఈ ఇంత ఘోరమైన స్థితి గత ఐదు సంవత్సరాల్లో ఉండింది. సో క్వాలిటీ కంట్రోల్ అస్సలు లేదు, క్వాలిటీ కంట్రోల్ మీద మానిటరింగ్ లేదు. ఎందుకంటే మనమే చెప్పాము అన్నట్లా దాన్ని తయారు చేయమని, మనం లీజ్ తీసుకుని డిస్టిల్ లీసే ఇవన్నీ. సో ఆ ఓల్డ్ అమౌంట్స్కి ఏం సంబంధం లేదు. అందుకని ఏ రకమైన క్వాలిటీ కంట్రోల్కి సంబంధమే లేకుండా ఐదు సంవత్సరాలు గడిపేశారు. సరే, ఐదు సంవత్సరాలు గడిపితే బాగుంది. దాన్ని తీసుకుపోయి ఇంకా ఇవంతా సిట్టు ఈ పరిధిలో ఉంది. కానీ బట్ ఎనీవే చెప్పాలంటే ఆఫ్రికా దేశాలకు షెల్ కంపెనీల ద్వారా ఈ యొక్క లిక్కర్లో వచ్చిన డబ్బులను తరలించారు. ఎన్నికల్లో ప్రభావ దాన్ని ప్రభావం ఇంపాక్ట్ చేయడం ద్వారా ఈ ఎన్నికల్లో ఖర్చు పెట్టారు. మద్యం వ్యాపారంలో అడుగుపెట్టడం కాకుండా ఎక్కడ డిజిటల్ పేమెంట్, ఇందాక నేను చెప్పినట్టు ఒక్క హో దాన్ని ఏమంటే ఫోన్పేలు, పేటిఎంలు, గూగుల్ పేలు, క్రెడిట్ కార్డులు ఎక్కడ వాడలేదు, మొత్తం క్యాష్గా తీసుకున్నారు. ఎక్కడ లెక్క గట్రా జమ ఏమీ లేదు. సో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో తొంభై మూడు తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది వంద శాతం వంద శాతం లావాదేవీలు నగదు రూపంలోనే జరిగాయి. ఇప్పటికే ఈ కొంత కుంభకోణంలో పెద్ద పెద్ద వాళ్ళందరూ అరెస్ట్ చేశారు, ఇంకా ఎంతమంది వస్తారు. ఓకే, సరే, ఇంత ఘోరమైన దీన్ని మీరేం చేశారు అన్న ప్రశ్న ఆటోమేటిక్గా వస్తుంది. దాని జవాబు జవాబు చెప్పాల్సిన బాధ్యత మాది, ధైర్యంగా కూడా మేము జవాబు చెప్తాం. రాగానే ఫస్ట్ ఏం చేసామంటే ఒక పాలసీని తయారు చేయాలి మనం. ఈ టైప్లో మనం చేయకూడదు. లిక్కర్ ద్వారా ప్రతి రాష్ట్రం ఆదాయం సంపాదిస్తుంది, అంతేగాని మనం ఆరోగ్యంతో ఆటలాడుకునే, ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకునే హక్కు నైతిక హక్కు కాదు అసలు, మనకు ఆ ఏ రకమైన ఇది లేదు, అంతకంటే చీపెస్ట్ పని ఇంకోటి లేదు అని ముందుగానే మేము దాన్ని డెసిషన్ తీసుకుని కొత్త పాలసీ తయారు చేయాలని చూసాం. రాగానే చేసింది ఏంటంటే ఆరు రాష్ట్రాల్లో ఒక సబ్ కమిటీ వేశారు. ఆరు రాష్ట్రాల్లో అంటే పక్కన ఉన్న Telangana, ఈ పక్క ఉన్న కర్ణాటక, ఇంకో పక్క ఉన్న తమిళనాడు, కేరళ, నాలుగు సౌత్ రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, తమిళనాడు అండ్ Telangana, రాజస్థాన్, యూపీ, ఈ ఆరు రాష్ట్రాల్లో ఈ సబ్ కమిటీ పర్యటించి వాళ్ళందరితో అక్కడ డిస్కస్ చేసి ఆయా రాష్ట్రం ఎక్కడ ఏ రాష్ట్రంలో ఈ ఇంత ఈ ప్రాబ్లం లేదే, ఏ రాష్ట్రంలో మందు వల్ల ఇంత ఘోరంగా ఆరోగ్యాలు చెడిపోయిన దాఖలాలు ఎప్పుడు లేవే, ఇన్ని సంవత్సరాల నుంచి అందరూ మందు తాగుతూనే ఉన్నారు. ఏమ ఏమంటారు మరీ మనం మనల్ని మనం అత్యంత హానెస్ట్గా చెప్పుకున్నారు, ప్రతి రాష్ట్రం మందు ఇస్తూనే ఉంది, తాగుతూనే ఉన్నారు, బాగానే ఉన్నారు, ఎవరికేం కాలేదు, చిన్న చిన్న విషయాలు తప్ప దానికి అడిక్ట్ కాకుండా ఎప్పుడు ఏ రాష్ట్రం ప్రోత్సహించలేదు, మా గవర్నమెంట్లో ఇప్పుడు కూడా మేము ప్రోత్సహించలేదు. కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాలు మాత్రమే ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి, ఇన్నిన్ని ఆరోగ్య సమస్యలు ఎందుకు వచ్చాయి, ఇంత అవినీతి ఎందుకు వచ్చింది, ఇంత స్కామ్లు ఎందుకు వచ్చాయి, ఇంత తాగే కిడ్నీలు, కాలేయాలు ఇవన్నీ ఎందుకు పోగొట్టుకున్నారు, ఎందుకు వందల మంది చనిపోవాల్సిన హాస్పిటల్లో చేరారు, జీవితాలు నాశనం చేసుకోరు, చనిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అన్న విషయాన్ని స్థూలంగా పరిశీలన మీద ఆ రాష్ట్రాల్లో కూడా చూసాం. ఎందుకు మన రాష్ట్రంలో ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, ఏ రాష్ట్రంలో ఇట్లాంటివేం లేదు. సో వాళ్ళ రాష్ట్రంలో ఉన్న గుడ్ ఇష్యూస్ అన్నీ తీసుకున్నాం. ప్రముఖ బ్రాండ్లు మాత్రమే క్వాలిటీ కంట్రోల్తో బాగా ఇచ్చిన నైపుణ్యం ఉన్న నాణ్యత ఉన్న ప్రముఖ బ్రాండ్లు మాత్రమే మనం అందించాలన్నాం. ఇంకోటి ఏం చేసామంటే అప్పుడు గవర్నమెంట్ నేనే అమ్ముతాను అని చెప్పేసి మూడో మూడున్నర వేల షాపులు కావాలి పెట్టారు. దాంట్లో తీసుకెళ్ళి ప్రతి షాపులో వైసీపీ కార్యకర్తలను పెట్టారు. మొత్తం వాళ్ళే అమ్మేది, వాళ్ళే కొనుక్కునేది, వాళ్ళే తయారు చేసేది వాళ్ళే, తాగేది మాత్రం చీప్ లిక్కర్ తాగేది మాత్రం మామూలు జనాలు. అని తీసేసి లాటరీ ద్వారా లాటరీ ద్వారా అందరికీ అందేలా చేసాం. దాంట్లో ఒకవేళ నిజంగా డబ్బులు వస్తుంటే ఒక్క జగన్మోహనుడు ఒక్క వైఎస్ వైఎస్ఆర్ పార్టీను ఇది కాకూడదు కదా, ప్రతి ఒక్కరికి పోవాలి అంటే దాన్ని లాటరీ ద్వారా ఆ షాపులను ఇచ్చాం. ఏమంటారు, నిజంగా వంద నూట యాభై వేసిన వాళ్ళకు రాలేదు, ఒకటి వేసిన వాళ్ళకు కూడా లాటరీలో వచ్చింది. అట్లా ఎవరికొకరికి వచ్చిందో కేవలం అంద అందరి ముందు అందరి సమక్షంలో ర్యాండమ్ నెంబర్ జనరేషన్ ద్వారా ఆ లాటరీ చేసాం. Andhra Padesh లో ఉన్న పలు ప్రాంతాల్లోని వ్యక్తులకి ఎవరెవరు అప్లై చేస్తారో కేవలం లాటరీ అదృష్టం ఉంటే వస్తుంది, ర్యాండమ్ నెంబర్ జనరేషన్ అంటారు దాన్ని. సో దాన్ని ఆ ర్యాండమ్ నెంబర్ ద్వారా ఇచ్చాం, అందరికీ వచ్చాయి, ఒకరికి ఇద్దరికి కాదు. హాస్పిటల్స్కి స్కూల్స్కి దూరంగా పెట్టాం. ఏ హాస్పిటల్కి స్కూల్కి ఒకవేళ పొరపాటున కన్నా ఉన్నా కూడా దయచేసి మా యొక్క దృష్టికి తండి, ఖచ్చితంగా వెంటనే ఇమ్మీడియట్గా దాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ హాస్పిటల్స్కి స్కూల్స్కి దగ్గర లేనే లేదు. సో ఇది కాకుండా ఈ యొక్క పాలసీలో ఇందాక నేను చెప్పినట్టు ప్యూర్ ఫస్ట్ వచ్చి ప్రైవేటైజేషన్. గవర్నమెంటు లిక్కర్ని అమ్మకూడదు, గవర్నమెంటు లిక్కర్ని తయారు చేయకూడదు, గవర్నమెంటు లిక్కర్ని ప్రోత్సహించకూడదు. ఈ మూడు ఇష్యూస్ మేము కరెక్ట్ పెట్టుకున్నాం. మనం ప్రోత్సహించాం, మనం తయారు చేయం, మనం దాన్ని అమ్మం. మనం కేవలం ఒక రెగ్యులేటరీ పాత్ర, A P B C L Andhra Pradesh beverages corporation limited, వీటి ద్వారా రెగ్యులేట్ చేస్తాం అంతే. అందుకని గవర్నమెంట్ కాకుండా దీన్ని ప్యూర్గా ప్రైవేట్ ఎంటిటీలు ఇచ్చేస్తారు, దాని మీద రెగ్యులేషన్ మాత్రం మందు ఉంటుంది. గవర్నమెంట్ సారాయి వ్యాపారంలో కానీ మందు వ్యాపారంలో కానీ ఉండకుండా చేసుకున్నాం. రీటైల్ అవుట్లెట్ మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు రీటైల్ అవుట్లెట్స్ పెట్టాం. ప్రైసింగ్ జగన్మోహన్ రెడ్డి రాగానే ఇందాక నేను చెప్పినట్టు ఎకాఎకిన రెండు వందల శాతం పెంచారు. వెయ్యి రూపాయలు, వెయ్యి ఎనిమిది వందల రూపాయలు. పక్క రాష్ట్రంలో పోతే అత్యంత చీప్గా సేమ్ లిక్కర్ దొరికేది, చాలా నాణ్యమైన లిక్కరు. ఇక్కడికి వస్తే ఏమంటే అత్యంత చీప్ లిక్కరు, పనికిరాని లిక్కరు, తాగితే గొంతు మంట వస్తుందంట చాలామంది చెప్పేవాళ్ళు. అట్లాంటిది ఇక్కడ మూడు నాలుగింతలు ఉండేది. సో రాగానే మినిమం రేట్ తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది రూపాయలకి మినిమం రేట్ ఉంటుంది, మ్యాక్సిమం రేటు దాని ప్రకారం. సో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పెట్టిన అత్యంత అధికమైన రేట్లని పూర్తి స్థాయిలో మట్టానికి అంటారు ఒక గ్రౌండ్ లెవెల్కి పూర్తిగా తగ్గించాం. రీటైలర్లకి ట్వంటీ పర్సెంట్ మార్జిన్ పెట్టాం. వాటి ఎలాంటి యథావేషాలు వేయకుండా, ఎలాంటి ఇప్పుడు ఇంతకుముందు ఏం జరిగిందంటే గవర్నమెంట్ ఖజానాలోకి రాకుండా ఫ్యాక్టరీల నుంచి డైరెక్ట్గా ఏపీబీసీలకు రాకుండా ఫ్యాక్టరీల నుంచి డైరెక్ట్గా షాపులకు వచ్చేసేది. షాపుల వాళ్ళు వాళ్ళ వాళ్ళే వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కాబట్టి దానిలో అమ్మేసేవాళ్ళు, అమ్మిన డబ్బు అట్లే వెళ్ళిపోయేది. అంటే గవర్నమెంట్ ఖజానాలోకి ప్రభుత్వానికి చెందకుండా ఆ డబ్బు అట్లే వెళ్ళిపోయేది. ఈసారి అట్లా కాకుండా బాగా స్ట్రక్చర్ చేసి రెగ్యులేట్ చేసి వాళ్ళకి ఇంత పర్సంటేజ్ వచ్చే విధంగా ఇచ్చాము. లాటరీ ద్వారా పెట్టాం, ఇష్టం ఉన్న వాళ్ళు అప్లై చేసినారు, లాటరీ ద్వారా ఇంతే వస్తుంది, ఉంటే చేయి లేకపోతే పో అన్నట్టుగా చెప్పాము. సో ఆ యొక్క ప్రకారం దాన్ని రెగ్యులేట్ చేసాం. పాలసీ, ఈ పాలసీని కేవలం రెండేళ్ళే పెట్టాం, twenty two thousand twenty four నుంచి ట్వంటీ సిక్స్ దాకా. దీంట్లో తప్పులు ఏమన్నా వస్తే మళ్ళీ మేము ట్వంటీ సిక్స్లో ఇది చేసుకోవాలి, దాన్ని ఏమంటారు, కరెక్షన్ చేసుకోవాలి మార్కెట్. సో ఖచ్చితంగా లిక్కర్లో కొంత ఆదాయం గవర్నమెంట్కి వస్తుంది, వస్తుంది, ఇంతకుముందు వచ్చింది, అన్ని రాష్ట్రాలకు వస్తున్నాయి. మేము కూడా కొంత ఆదాయం రావాలి, ఎందుకంటే అమ్ముతున్నాం, అమ్మినప్పుడు ఆ యొక్క ఆదాయం రావాలి. అండ్ లైసెన్సింగ్ లాట్స్ ద్వారా, లాటరీ ద్వారా ఇది చేసాం. Then ఇది కాకుండా ఇది కాకుండా ఏంటంటే క్వాలిటీ, క్వాలిటీలో చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. అసలు ఫస్ట్ బేసిక్గా ఈ యొక్క మా బాధ అంతా ఏంటంటే డబ్బులు ఒక ఐదు వందల కోట్లు వస్తాయి, ఇంకో చోట వస్తాయి, ఇంకో చోట రాకుండా పోం. కానీ ప్రజల ఆరోగ్యాన్ని ఐదు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో నాశనం చేసిన వైసీపీ పార్టీ మళ్ళా దాన్ని మనం బాగు చేయాలంటే ప్రజల ఆరోగ్యం అనేది ముఖ్యం. ఎందుకంటే health is the most important thing in thing. వాళ్ళ ఆరోగ్యాన్ని చేస్తే మనం ఎన్ని పెన్షన్లు ఇచ్చినా, ఎంత డబ్బులు ఇచ్చినా ఏమి లాభం? ఒకసారి ఆరోగ్యం, ఒకసారి కిడ్నీ పాడైపోయిన తర్వాత, ఒకసారి లివర్ పాడైపోయిన తర్వాత ఏమి లాభం? ఈ యొక్క సంవత్సర కాలంలో, ఈ సంవత్సర కాలంలో మా పాలసీ వచ్చిన సంవత్సరం అయింది దాదాపు. ఈ సంవత్సర కాలంలో ఏ రకమైన ఆరోగ్య సమస్యలు సమస్యలు వచ్చినట్టు ఈ ధనం దాఖలా లేవే. మేము ల్యాబ్లో పోయి ఇవంతా ఇది చేసుకోవచ్చాం, ఎస్జిఎస్ ల్యాబ్ దాని ప్రైవేట్ లిమిటెడ్ చెన్నైని. ఇది ఇప్పుడు మేము ఇక్కడి నుంచి సవాలు విసురుతున్నాం. మేము ఏదైతే ప్రముఖ బ్రాండ్లను సప్లై చేస్తున్నామో ఆ యొక్క ప్రముఖ బ్రాండ్లని మీరు ఇదే ల్యాబ్కో వేరే ల్యాబ్కో ఇవ్వని, మీ ఇష్టం వచ్చిన ల్యాబ్కి, దాంట్లో ఏమన్నా మీరు ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, మాకేం సమస్యలు రాలేదే. ఎక్కడ ఇప్పుడు సప్లై అవుతున్న నాణ్యమైన మద్యం అని మేము చెప్తున్నాం, ఈ నాణ్యమైన మద్యమే ఉంటుందని గ్యారంటీగా కూడా చెప్తున్నాం. సో ఇలాంటి నాణ్యమైన మద్యంలో మీరేమన్నా ఒక లోపాలు చూ చూపదలుచుకుంటే ఒక ల్యాబ్ పోయి కొన్ని శాంపుల్ ఇచ్చి మేము ఎట్లయితే ఇట్లాంటి ల్యాబ్స్కి ఇచ్చి మీరున్నప్పుడు పరిశీలించాము, మేమున్నప్పుడు కూడా మీరు అదే పని చేయొచ్చు కదా. ఒక సంవత్సరంగా ఎందుకు చేయట్లేదు? ఏమీ లేవు కాబట్టి, నాణ్యమైన మద్యం దొరుకుతుంది కాబట్టి. ఎందుకు పక్క రాష్ట్రాల పక్క రాష్ట్రాల ఎక్సైజ్ కమిషనర్లు, పక్క రాష్ట్రాల వార్తాపత్రికలన్నీ మా సేల్స్ తగ్గిపోతున్నాయా అంటున్నారంటే అక్కడ వాళ్ళు ఇక్కడ వచ్చి కొనుక్కుంటున్నారు కాబట్టి.
సో రేట్లు తక్కువ కాబట్టి మీరు ఒక పక్క రేట్లు పెంచారు, మొత్తం డిస్టిలరీస్ని మీరే ఓన్ చేసుకున్నారు, మొత్తం మీరే అమ్మారు, ఏమంటారు సర్వం entire entire gamut of liquor వ్యాపారం, ఎంటైర్ లిక్కర్ వ్యాపారం మొత్తాన్ని మీరు ఓన్ చేసుకున్నారు. తింటే తిన్నారు, పోతే పోయారు, జైల్లో ఉన్నారు, ఆ సిట్ ఏదో వేస్తుంది, మీ మీద కేసులు వేశారు, కోర్టు వస్తుంది. కానీ ఆరోగ్యాన్ని ఇప్పుడు తెస్తారా బయటికి? పాడైపోయిన ప్రజల ఆరోగ్యాన్ని వైసీపీ ప్రభుత్వం బాగు చేస్తుందా? చేయలేదు, అప్పుడే చేయలేదు. ఇప్పుడు పార్టీగా ఏం చేస్తారు? మీరు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేయలేకపోయారు, ఇప్పుడు పార్టీగా ఏం చేస్తారు? అంటే మీరు ఎలా జీవితాలతో ఆడుకున్నారు, ప్రజల జీవితాలతో ఏ విధంగా ఆడుకున్నారు అనేది. డబ్బు అవినీతి అనేది ఒక పార్శ్వం అయితే ఆరోగ్యం ఇంకో పార్శ్వం. ఈ ఆరోగ్యంలో ఇంత ఘోరంగా చేసుకున్నప్పుడు మేము వచ్చిన తర్వాత ఈ యొక్క సంవత్సరంలో ఎలాంటి ప్రాబ్లము ఎవరికీ కనపడలేదు, బయట రాలేదు. ఏమన్నా ఒకవేళ ఉంటే కూడా మేము దాన్ని ఇమీడియట్గా అట్లాంటి బ్రాండ్స్ని తీసేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం, సవాల్ విసురుతున్నాం. మీరే అట్లాంటి బ్రాండ్స్ని ఎవరికైనా ఇవ్వండి. ఆ యొక్క మేమేమి మీలాగా డిస్టిలేషన్ లీజ్ తీసుకోలేదు, మేము సొంతంగా ఏం మద్యం తయారు చేయడం లేదు. అన్ని రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే ఏ ఏ ఏ ప్రముఖ బ్రాండ్ల యొక్క క్వాలిటీ కంట్రోల్ బాగా చూసి ఆ యొక్క బ్రాండ్లు అమ్ముతున్నారో ఆ బ్రాండ్లనే Andhra Padesh లో కూడా అమ్మిస్తున్నాం. కానీ మీలాగా సొంత బ్రాండ్లు ఇంకా పేర్లు చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం కదా, అట్లాంటి చెత్త పేర్లు పెట్టి, దొంగ పేర్లు పెట్టి, చీప్ లిక్కర్ని దాంట్లో పోసేసి మూతేసి పైన లేబుల్ అంటించేసి మామూలు రేటు కంటే దాన్ని వెయ్యి రూపాయలకి రెండు వేల రూపాయలకి అమ్మే ఏదో ప్రయత్నాలు మేము చేయలేదు. అందుకే ఈ సంవత్సరం సంవత్సరం మూడు నెలల కాలంలో ఒక్క ఒక్క ఇష్యూ అయినా కూడా క్వాలిటీ మీద రాలేదు. ఆరోగ్య నేను లాస్ట్ టైము మీ నిర్వాహకం వల్ల, మీ చీప్ లిక్కరు నిర్వాహకం వల్ల పాడైపోయిన కిడ్నీలు పాడైపోయిన వాళ్ళందరూ బాగుపడ్డారని ఏం చెప్పట్లేదు. వాళ్ళు సవాల్ చేస్తున్నారు పాపం. ఎక్స్ట్రా దాని డయాలసిస్ కేంద్రాలు పెట్టాము, రకరకాల ప్రయత్నాలు చేస్తాం, కాలేయాలు దాన్ని ఏమో పాడైపోయే వాళ్ళు వాళ్ళందరికీ హాస్పిటల్ చేస్తాం. ఇంకంతకంటే ఏం చేయగలం చెప్పండి? వాళ్ళు ఇప్పుడు పాడైపోయిన కిడ్నీని కొత్త కిడ్నీ దాన్ని ఏమో తేలేం కదా. సో ఉన్న కిడ్నీని వాళ్ళకి వైద్య సౌకర్యాలు కల్పిస్తున్నాం. సో Andhra Pradesh ప్రజలకి మేము చెప్పదలుచుకుంది ఏంటి అంటే, సంవత్సర కాలంలో జరిగిన మార్పును చూడండి. సో ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో కొత్త పాలసీతో నాణ్యమైన మద్యం ఇస్తున్నాము. ఆరోగ్యాన్ని చాలా వరకు ఈ మద్యం తాగితే ఆరోగ్యం అస్సలు పాడుగా అని చెప్పట్లేదు, మేము ఎప్పుడూ మద్యాన్ని ప్రోత్సహించలేదు. సో చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం. ఇప్పటి వరకు మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. సో ఇంత పకడ్బందీగా ఈ యొక్క మద్యం ప్లాన్ని ఇంకా సిట్ అంటారా, ఈ వీడియోలు నిన్న మొన్న చూసుంటారు, నోట్ల కట్టలు, ఇవన్నీ అదొక పార్శ్వం. అది అవినీతి అన్నది జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ కొత్త కాదు. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆయన మీద పదమూడు ఛార్జ్షీట్లు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ మీద ఇప్పుడు వస్తాయి. దానికి సంబంధించిన అంతిమ లబ్ధిదారు ఎవరో ఆయన వస్తారు బయటికి, వస్తున్నారు ఒక్కొక్కరు. అవంతా ఇంకో పార్శ్వం, అది కోర్టు దాన్ని కోర్టు కోర్టు చూసుకుంటోంది, పోలీసు చూసుకుంటున్నారు. Let's leave off. మనం కేవలం ఇప్పుడు ఆరోగ్యం కోసం చూస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ ముందుండేది ఏంటంటే ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించడం. ఈ ఆరోగ్యాన్ని సంరక్షించడంలో మేము సఫలమైనట్టే మేము భావిస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో ఈ కొత్త మద్యం పాలసీ బాగానే ఉంది అని మాకు చాలా దాన్ని ఏమంటారు, చాలామంది దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్. ఆ యొక్క ప్రయత్నంలో ఇంకా ఫర్దర్గా గోయింగ్ డౌన్ the line ఇంకా దీన్ని పూర్తిగా ఇంకేమైనా దాని ల్యాప్సెస్ ఉంటే దాన్ని కూడా సరి చేసుకొని నెక్స్ట్ నాలుగు సంవత్సరాల పాటు ఈ యొక్క మద్యం పాలసీని ఇంకా ముందు తీసుకోవాలని ట్రై చేస్తున్నాం. నమస్కారం.